భారత్ అమెరికా దేశాల మధ్య సమగ్ర ప్రపంచ వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేస్తూ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పలు రంగాలకు విస్తరించాలని ఆ దేశాధినేతలు నరేంద్ర మోదీ, డొనాల్డ్ ట్రంప్ తీర్మానించారు. శ్వేతసౌధంలో ద్వైపాక్షిక చర్చల అనంతరం ఇరువురు సంయుక్తంగా మీడియా సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం ఇరు దేశాలు సంయుక్త ప్రకటనను విడుదల చేశాయి. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం.
అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి అధికారంలోకి వచ్చిన డొనాల్డ్ ట్రంప్తో ప్రధాని నరేంద్ర మోదీ విస్తృత స్థాయి చర్చలు జరిపారు. ఈ సందర్భంగా పలు రంగాల్లో కొత్త చర్యలను ప్రకటించారు. ఇరవై ఒకటవ శతాబ్దంలో రక్షణ రంగంలో భాగస్వామ్యానికి అవకాశాలు, వాణిజ్యం, సాంకేతికతలను వేగవంతం చేయడంపై యుఎస్ ఇండియా కంపాక్ట్ పేరిట ఒక కొత్త చొరవ తీసుకోవాలని నిర్ణయించారు. భారత్ అమెరికా వ్యూహాత్మక ప్రయోజనాలను మరింత దృఢపరిచే దిశగా రక్షణ రంగంలో పదేళ్ల పాటు అమలయ్యే నూతన ఫ్రేమ్వర్క్ను తీసుకురావాలని నిర్ణయించారు. రక్షణ రంగంలో ఉత్పత్తుల్లో సహకారాన్ని పెంచుకునే దిశలో భాగంగా రెండు దేశాలు జావెలిన్ పేరిట యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులు, స్ట్రైకర్ పేరిట సైనికులకు అవసరమయ్యే యుద్ధ విమానాలు సంయుక్తంగా తయారు చేయాలని నిర్ణయించారు. ఇరు దేశాల మధ్య వాణిజ్యం, పెట్టుబడులు పెంచాలని ప్రధాని నరేంద్ర మోదీ, డొనాల్డ్ ట్రంప్ తీర్మానించారు. ఈ దిశగా మిషన్ ఫైవ్ హండ్రెడ్ను ప్రకటించి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని రెట్టింపు కన్నా ఎక్కువ చేయాలని నిర్ణయించారు. ఇరు దేశాల పారిశ్రామికవేత్తలు ఎక్కువ విలువైన పరిశ్రమల్లో గ్రీన్ఫీల్డ్ పెట్టుబడులు పెట్టేందుకు అవకాశాలు కల్పించాలని తీర్మానించారు. ఇరు దేశాల అభివృద్ధికి ఇంధన భద్రత కీలకమైనందున ఈ రంగంలో కలిసి పనిచేయాలని భారత్, అమెరికా నిర్ణయించాయి. ఇంధన ధరలు నియంత్రించి అందరికీ అందుబాటులో ఉండేలా చూసేందుకు హైడ్రోకార్బన్ల ఉత్పత్తిని పెంచాలని తీర్మానించాయి. భారత్లో న్యూక్లియర్ రియాక్టర్ల నిర్మాణానికి అగ్రరాజ్యం సహకారం అందిస్తుంది. నవకల్పనలు, సాంకేతిక రంగాల్లో పరస్పర లబ్ధి కోసం యుఎస్ ఇండియా ట్రస్ట్ అనే కొత్త చర్యను తీసుకోవాలని, ఈ ఏడాది చివరి నాటికి ఏఐ వినియోగంపై రోడ్డు మ్యాప్ తయారు చేయాలని నిర్ణయించారు. అంతరిక్ష రంగంలో సంయుక్తంగా ప్రాజెక్టులు చేపట్టాలని కూడా అగ్రనేతలు సమావేశంలో అంగీకారానికి వచ్చారు. తీవ్రవాదం ఏ రూపంలో ఉన్నా ఖండించాలని ట్రంప్, మోదీ నిర్ణయించారు. ఈ క్రమంలో ఉగ్రవాద సంస్థలు, వాటికి ఆర్థిక సహకారం అందించే నెట్వర్క్లపై కలిసి పనిచేయాలని నిర్ణయించారు. ఈ క్రమంలో ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడులు, పఠాన్కోట్ దాడుల్లో ప్రమేయం ఉన్న వారిని అప్పగించాలని ఇరువురు పాకిస్తాన్కు విజ్ఞప్తి చేశారు. ఇరు దేశాల ప్రజల మధ్య సంబంధాలు మరింత బలోపేతం అయ్యేలా చర్యలు తీసుకోవాలని అగ్రనేతలు నిర్ణయించారు. భారతీయ విద్యార్థులు, ఉద్యోగులు, పరిశోధకులు ఎటువంటి న్యాయ చిక్కులు లేకుండా అమెరికాకు వెళ్లేందుకు, అలాగే అమెరికా వారు ఇక్కడికి వచ్చేందుకు అవకాశాలు కల్పించాలని తీర్మానించారు. అక్రమ వలసలను ప్రోత్సహించరాదని ఇరువురు నేతలు అంగీకారానికి వచ్చారు. ఇరు దేశాల అభ్యున్నతికి పాటుపడుతూ ద్వైపాక్షిక సంబంధాలను మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్లే లక్ష్యంగా పనిచేయాలని ట్రంప్, మోదీలు సమావేశంలో నిర్ణయించినట్లు సంయుక్త ప్రకటనలో తెలిపారు. Bureau report, Doordarshan news.